హాయ్ ఫ్రెండ్స్, మీకు Motherboard గురించి క్లారిటీ లేదా? ఈ వీడియోలో కంప్యూటర్ ఒక హార్ట్ అయిన Motherboard గురించి మొత్తం తెలుగులో మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు చాలామంది వీడియో చూస్తున్నారు, బట్ అందులో ఎక్కువ మెజారిటీ ఆఫ్ పీపుల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేస్తారో, లైక్ చేస్తారో, నాకు అది కొంచెం ఎనర్జీగా ఉంటుంది. సో నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎక్కువ అది హెల్ప్ అవుతుంది. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ డైరెక్ట్గా మీరు మొబైల్ యూట్యూబ్ ఆన్ చేయగానే ఆటోమేటిక్గా నా వీడియో మీకు వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. First one, what is motherboard? Motherboard అంటే ఏమిటి? ఇది ఒక మెయిన్ సర్క్యూట్ బోర్డ్. దీని మీదనే processor, RAM, storage devices connect అవుతాయి. సో ఇవన్నీ డివైజెస్ అనేవి Motherboard పైన కనెక్ట్ అయ్యి ఉంటాయి. సో ఈచ్ వన్ డివైస్ గురించి మనం తెలుసుకుందాం. Next second one, motherboard main parts. So ఇందులో ఉన్న మెయిన్ పార్ట్స్ ఏంటంటే సిపియు సాకెట్ అంటే ప్రాసెసర్ ఇన్సర్ట్ చేసే ప్లేస్ అన్నమాట. ర్యామ్ స్లాట్స్ అంటే ర్యామ్ స్లాట్స్లో మనం నెంబర్ ఆఫ్ మెమోరీస్ కనెక్ట్ చేస్తాం. సో అక్కడ డిపెండింగ్ ఆన్ Motherboard బోర్డ్లో 2 or 4 slots ఉంటాయి. సో మనం అందులో ర్యామ్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ ఉంటాం. PCIe slots అంటే దేనికి ఉపయోగిస్తారంటే గ్రాఫిక్స్ కార్డ్ లాంటివి యాడ్ చేయడం కోసం ఈ స్లాట్స్ యూజ్ చేస్తారు. మీరు Motherboardలో ఒకసారి చెక్ చేస్తే మీకు ఈ స్లాట్స్ కనిపిస్తాయి. SATA ports, HDD or SSD connect చేయడానికి సాటా పోర్ట్స్ అనేవి ఉపయోగిస్తారు. ఈ సాటా యూజ్ చేసుకుని మనం హార్డ్ డిస్క్ డ్రైవ్ అనేది కనెక్ట్ చేస్తూ ఉంటాం. Power connectors nothing but PSU connections అంటాం. సో మెయిన్గా మనకు Motherboard ఈ కనెక్షన్ నుంచి మనకి వస్తుందన్నమాట. చిప్సెట్ అంటే communication control center. Communication control center means so మన ప్రతిదీ కూడా ఇక్కడ నుంచి కమ్యూనికేషన్ అవుతుంటుంది Motherboard నుంచి. మెయిన్గా ఈ Motherboard, so main important ఈ స్లాట్స్ అనేవి ఉంటాయి మదర్ బోర్డులో. Motherboard types, third one is motherboard types. So టైప్స్లో ATX అంటే ఇందులో లార్జ్, మోర్ ఎక్స్పెన్సివ్ ఆప్షన్స్ చాలా ఉంటాయి ATX mother బోర్డులో.
Micro ITX అంటే ఇది కాంపాక్ట్ బట్ ఫీవర్ స్లాట్స్ అన్నమాట. సో పర్వాలేదు, దీనిలో కొంచెం మనకి మరి ఎక్కువ ఉండవు స్లాట్స్, బట్ మనకు అడ్జస్టబుల్గా ఉంటాయి అన్నమాట. మినీ ఐటీఎక్స్ అంటే ఇదేంటి? Very small form factor for small PCs, అంటే చాలా చిన్నగా ఉంటాయి. సో ఇది చాలా చిన్న మదర్ బోర్డ్ అన్నమాట. Fourth one, compatibility and selection tips. ఇప్పుడు మనం సిపియు సాకెట్స్ మ్యాచ్ అవుతుందా లేదా, సో అవి సెలెక్ట్ చేసుకోవాలి. ర్యామ్ టైమ్ సపోర్ట్ ఉందా లేదా, సో ఇలాంటివి మనం చెక్ చేస్తూ ఉండాలి. How many PCIs and SATA ports ఉన్నాయి, ఒక మదర్ బోర్డ్లో ఎన్ని మనం అడిషనల్గా చేసుకోవచ్చు, లేకపోతే లిమిటెడ్గా ఏమైనా ఇచ్చారని చెక్ చేసుకోవాలి. బయోస్ ఫీచర్స్ మరియు బ్రాండ్ రిలయబిలిటీ. ఏమైనా బయోస్ ఏమైనా కొత్తగా ఫీచర్స్ ఏమైనా యాడ్ చేశారా? సో కొన్ని మనకు బ్రాండ్స్ ఉన్నాయి, లైక్ డెల్, HP. So ఇలాంటి ఏమైనా బ్రాండ్స్ ఉన్నాయని మీరు చెక్ చేసుకోవాలి. Fifth one, importance of VRAMs and cooling. Good VRAMs and better CPU power delivery. So మనకి ఎప్పుడైతే వీరామ్స్ అనేసి బాగుంటాయో మన సిపియు కూడా బాగుంటుంది. Heat sink, thermal pads are essentially for performance and longevity. అంటే సో ఇవన్నీ మనకు ఉంటే ఖచ్చితంగా ఇది లాంగ్ టైం వరకు మనకు మదర్ బోర్డ్ అనేది యూజ్ అవుతుంటుంది. సో ఎప్పుడు మనకు రిపేర్ అనేది ఏమి ఉండదు. సో లాంగ్ టైం వరకు మనకు సిపియు బాగా పనిచేస్తుంది అన్నమాట. Common motherboard issues: no boost, beep sounds, RAM detect issue, USB ports failure. So ఇవన్నీ కామన్గా మనకు మదర్ బోర్డ్లో ఇష్యూ జరుగుతుంటాయి. Next, BIOS update sometimes solves problem. ఒక్కొక్కసారి బయో అప్డేట్స్ అవ్వదు, సో ఒక్కొక్కసారి చేయాల్సి వస్తుంటుంది. సో ఈ విధంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం వీడియోస్ వరకు వచ్చేసాం. మదర్ బోర్డ్ సెలెక్ట్ చేసేటప్పుడు దాని ఫ్యూచర్ అప్గ్రేడ్స్ గురించి కూడా ప్లాన్ చేయాలి. ఇలా చేసుకొని మీరు ఏదైనా మదర్ బోర్డ్ సెలెక్ట్ చేసుకుని అప్పుడు బై చేయండి. సో మదర్ బోర్డ్ కొనే ముందు అన్ని సెలెక్ట్ చేసుకొని కావలసిన మనం ఏదైతే ఫీచర్స్ కోరుకుంటున్నామో అలాంటివి ఉన్నాయో లేదో సెలెక్ట్ చేసుకొని సిపియు అనేది బై చేయాలి. ఇంకా ఇలాంటి టెక్ బేసిక్స్ తెలుసుకోవాలంటే మన SSTECH@TELUGU ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you all.